Oil federation chairman, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గండి బాబ్జీ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా సోదరులకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, మీడియా సోదరులకు. ఇది ఉపన్యాసాలు చెప్పుకునే దానికంట కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దగ్గరికి వచ్చేసాం ఎన్నికలు. 10వ తారీఖున నామినేషన్ వేస్తున్నాం మనం. మన అభ్యర్థి రాజశేఖర్ మొన్నటి రోజు మన ప్రత్యర్థి, అంటే ఎన్నికల్లో ప్రత్యర్థి, అంతేగాని అతను మనకి వ్యక్తిగతంగా ఏమి ఇబ్బంది లేదు, అందరూ మిత్రులమే. చాలా ఆర్భాటంగా తన స్ట్రెంగ్త్ చూపెడుతూ నామినేషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు 10 మంది వస్తే 10 మందిలో 9 ఓటర్లు, ఒక్కడే ఓటు లేనివాడు ఉంటాడు పార్టీ కార్యకర్తలు. ఆ స్థాయిలో చాలా ఆర్భాటంగా పటిష్టంగా నామినేషన్ చేశారు. మనం అవసరం ఉంది ఘాటుగా ఘాటుగా సమాధానం చెప్పాలంటే ఓటర్ల కంట లీడర్లు ఎక్కువ ఉంటాం మనం, తప్పదది. ఎందుకంటే సత్యబాబుని పిలవకపోతే సుబ్బారావు కోపం వస్తుంది, సుబ్బారావుని పిలవకపోతే అప్పారావు కోపం వస్తుంది. ఎన్నికలంటే కొత్త పెళ్లి కొడుకులే. ఓటర్ని రమ్మన ముందు దారి మీద మనం ఏ రకంగా వెళ్ళాలి మన నియోజకవర్గం నుంచి అన్న దాని మీద ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుందాం. అది ఇక్కడి నుంచే ప్రారంభిద్దాం. ఏలూరులో నామినేషన్ వేయాలి.
10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల దాకా కూడా నామినేషన్ వేసేటటువంటి ప్రక్రియ ఉంటుంది. సమీకరణ జరిగిన తర్వాత అందరితోటి కలిసి వెళ్ళి 34 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మన ఓటర్లు, క్యాడరు కలిసి వెళ్ళి నామినేషన్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజుతోటే ఎలక్షన్ అయిపోయింది అనేటటువంటి పరిస్థితి రావాలి. ఇది నా పర్సనల్ అభిప్రాయం. మన ఇన్ఛార్జ్ మంత్రి గారు ముఖ్యమైనటువంటి నాయకులు మాతోటి, ఎమ్మెల్యేలతోటి, ఇంకా ముఖ్యమైన నాయకులతోటి, మీ పార్టీ అధ్యక్షుడితోటి అందరితోటి కలిపి సమావేశం పెట్టారు రాత్రి. ఆయన ఎంత బాధ్యతగా ఉన్నాడు అన్నదానికి నిదర్శనం. ఆయన కాదు, అక్కడున్న ఆయన. క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ పర్సనల్ మీటింగ్ ఒకటి పెట్టి, నారాయణ నువ్వు కాకినాడ వెళ్ళు అని చెప్పేసి మమ్మల్ని అందరినీ కాకినాడ రమ్మని కాకినాడ పంపించాడు. నారాయణ గారు అక్కడికి వచ్చాడు.
జగన్ గారి పని అయిపోతుంది ఇంకా అట్లాగా మనం కొట్టాలి. ఇప్పుడు ఎక్కడా కూడా ఒక్కటి కూడా ఎక్కడ ఛాన్స్ పోకుండా ఎక్కువ మెజార్టీ వచ్చి ఇంకా గౌరవం ఉంటది కాబట్టి ఎమ్మెల్యే గారికి మనకి అందరు కూడా గౌరవం ఉంటది. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, జాగ్రత్తగా ఇది నా పని అనుకుని చేయాలి తప్పదు ఇది. ఎందుకంటే ఈసారి మనం కొన్ని పనులు చేసుకోగలుగుతాం. మీ ఏరియాలో పోలవరం ఉంది, ఈ పోలవరం కంప్లీట్ అయితే మీకు మాకు అందరికీ కూడా ఉన్నాయి. ఇంకా మరి ఇక్కడ కూడా మీరు ఒక ఏదో ఫ్యాక్టరీ పెట్టించండి, అన్ని ఏరియాల్లో ఫ్యాక్టరీ పెట్టిస్తున్నారు. నిన్నే అన్నారు నవీన్ బాబు, మా ప్రాంతంలో కూడా ఏదైనా మాట్లాడి పెట్టిద్దాము అని చెప్పి ఉంటే ఈ మెట్ట ప్రాంతాల్లో ఇప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ ఎక్కువగా వస్తున్నాయి సార్. ఏదైనా ఒక మంచిది ఏదైనా తెప్పిస్తే బాగుంటుందని చెప్పిన ఉద్దేశం వస్తాయి డెఫినెట్గా గవర్నమెంట్ మన చేతిలో ఉన్నప్పుడు సార్ కూడా ఎక్కువ పవర్ ఉంది, అడిగే హక్కు ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆయన సహకరిస్తే డెఫినెట్ గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ ఆ ఫార్మాట్ లో నింపేసి పార్టీకి అందజేయమన్నారు. ఆ కేసులన్నీ కూడా కొట్టించేస్తారు. మీరు అవన్నీ కూడా చెప్పండి కుర్రవాళ్ళు, ఎవరైనా కేసులు ఉంటే ఎలక్షన్స్ ముందు మన మీద ఆ ఫార్మాట్ ఇచ్చారు. ఆ ఫార్మాట్ తీసుకొని ప్రతి గ్రామం నుంచి బాబు మీరు అందుకనే ఎమ్మెల్యే గారికి మీరు అందరూ ఫార్మేట్ తయారు చేసుకొని పార్టీకి ఇవ్వండి. అప్పుడు 6 ఏళ్ళు అంటే మరి అవి తప్పదు కదా, మరి మనం అందరూ ఉన్నాం. ఇవన్నీ ఇప్పుడు ఫార్మేట్ లో ఇచ్చేస్తే ఏది తీయగలుగుతారో తీసేస్తారు ఇప్పుడు ఇమీడియట్ గా.
రాజమండ్రి వెళ్ళొద్దండి.
ఎందుకని సరదా సినిమాలకా
ఇంటి దగ్గర సమాధానం అదే కేసు ఉందంటారు, ఉన్నా లేకపోయినా.
ఫోన్లేండి, అది ఎలాగా మీ దయ వల్ల మంచి పవర్ ఇచ్చారు కాబట్టి రాజమండ్రి ఎక్కడికైనా వెళ్తారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను ఎక్కువ ఏదో మాట్లాడినట్టున్నాను. దయచేసి మీరు మరొకసారి కోరుతున్నా, ఇది పార్టీ ప్రభుత్వానికి అందరిది, ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారిది.